తెలంగాణ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత, కేసీఆర్ గారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక హామీలు ఇచ్చారు. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీల పేరుతోని పదమూడు అంశాలు ఉన్నాయి. దాంట్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి, చతికిలపడ్డటువంటి పరిస్థితి. ఎందుకంటే వంద రోజుల్లోనే ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆరు గ్యారంటీల్ని వంద శాతం అమలు చేస్తామని చెప్పారు. నూట రెండో రోజు నోటిఫికేషన్ వచ్చింది. అయినా కానీ వీళ్ళు పాలన పట్ల అవగాహన లేక ఆగమాగం మాట్లాడుతూ శ్వేతపత్రాలతోని మేడిగడ్డ పేరుతోని ప్రజా సంక్షేమాన్ని పాలనని గాడికి వదిలిపెట్టి మాట్లాడితే తిట్ల పురాణంతో టైంపాస్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనించారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించారు. గమనించిన తర్వాత వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు చేయలేరు అనేది తేలిపోయింది. ఇక లాస్ట్కి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అని చెప్పేసి తెలుసుకొని భద్రాద్రి రాముని మీద ఒట్టు, రామప్ప పోతే శివ శివుని మీద ఒట్టు, లేకపోతే సమ్మక్క సారలమ్మ మీద ఒట్టు, జోగులాంబ మీద ఒట్టు, లాస్ట్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి మీద ఒట్టు. అంటే దేవుళ్ళ మీద ఒట్టు నడుస్తూ ఉన్నాయి. అంటే ప్రజలు నమ్మనప్పుడు ఎప్పుడైనా మనకు తెలుసు, నేను అబద్ధం చెప్పినా అంటే నువ్వు అబద్ధం ఆడుతావు రా, నువ్వు ఒట్టు పెట్టుకో అంటాం మనం. అంటే పరిస్థితి ఎట్లున్నదంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేని స్థాయికి తీసుకొచ్చుకొని ఈరోజు మళ్ళీ డేట్ల మీద డేట్లు పొడిగించుకుంటూ పోతారు. వంద రోజుల పాలన అయిపోయింది, డిసెంబర్ తొమ్మిది డేట్ అయిపోయింది, మళ్ళీ ఆగస్టు పదిహేను వాయిదా పెడతాం రుణమాఫీ కోసం. ఆగస్టు పదిహేనుకి రుణమాఫీ పెట్టే ముందు నేను ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ ముఖ్యమంత్రికే ఆగస్టు పదిహేను వరకు ఉంటనా పోతనా గ్యారంటీ లేదు, ఆయనకి నమ్మకం లేదు. అందుకనే ఆయన ఏం చెప్తా ఉన్నాడు, నా తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్తా ఉన్నాడు. అంటే ఈయనకు ఆగస్టు పదిహేను వరకు ఉండే అటువంటి నమ్మకం లేక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి అబద్ధాలతోని మళ్ళీ గట్టెక్కే అటువంటి ప్రయత్నం చేస్తాడు. ఆగస్టు పదిహేను తర్వాత ఈయన ఉండడు. ఈయనకు మూడో తారీఖు కోర్టు వాయిదా ఉంది, మూడో తారీఖు క్లోజ్ దుకాణం బంద్, జూన్ మూడో తారీఖు ఉంది అది ఏది ఓటుకు నోటు కేసు. కాబట్టి ఈయన ఉండే పరిస్థితి లేదు. అంటే వీళ్ళకి పాలన పట్ల అవగాహన లేక ఇప్పటికీ అనేక సందర్భాలలో మీరు టీవీలో చూసిర్రు, నిరుద్యోగ భృతి మేము ఎక్కడిస్తామని అని మాట్లాడింది. అట్లాగే వాళ్ళు మాట్లాడిన మాటల్ని సోషల్ మీడియాలో మా మిత్రులు, మా సోషల్ మీడియా కార్యకర్తలంతా కూడా పెట్టిర్రు మొత్తం. వాళ్ళు ఎక్కడెక్కడ మా తుక్కు కూడా సభలో ప్రియాంక గాంధీ మాట్లాడింది, అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలన్నిటి కూడా పెట్టారు. అట్లాగే దాని తర్వాత మేము రుణమాఫీ చేస్తామని లేదే రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మొన్న అసెంబ్లీ శాసనసభ సమావేశంలో బట్టి మాట్లాడిండు. వెంటనే ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి విజువల్ని పక్కన పెట్టి బట్టి గారిని పక్కన పెట్టి చూయించారు. అయినా ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు ఎన్నికల ప్రచారంలో ఆ సందర్భంలో ఒక ప్రెస్ మిత్రుడు అడిగితే ఏం చెప్పిండు? ప్రజలు మా చేత మోసపోవాలని చూస్తూ ఉన్నారు కాబట్టి మేము మోసగిస్తాం, దాంట్లో తప్పే ఉంది అని చెప్పేసి మాట్లాడిండు. కాబట్టి ఈసారి కూడా రెండోసారి కూడా మోసపోతే అరే మేము మోసగలరా నాయన అని చెప్తుంటే మా కోట్లు వేసిర్రా అని చెప్పేసి ఇంకా అహం పెరుగుతుంది, మాట్లాడేవాడు ఉండడు, అద్దు పద్దు ఉండనటువంటి పరిస్థితి అవుతుంది, అధోగతి పాలైపోతారని చెప్పేసి ఈ రాష్ట్రం గందరగోళ పరిస్థితి అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కాబట్టి ప్రజల్ని గమనించాలి, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ మాటలు ఏంటి, వాళ్ళ వ్యవహారం ఏంటి, ఏ ఏ పరిస్థితిలో వాళ్ళు పాలన చేస్తారా చేయరా అనేది ఒకసారి గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. కొత్త జిల్లాలు బంద్ చేస్తాం, కొత్త జిల్లాలు రద్దు చేస్తాం అంటా ఉన్నారు. మరి భద్రాద్రి జిల్లా పోతే పాత జిల్లా దిక్కైంది, ఖమ్మం పోదాం అమ్మాయిలు అందరం కలిసి, రేపు అందరం కలిసి వాజేడు వెంకటాపురం వాళ్ళంతా కూడా మరి ఖమ్మం రావాలి. మళ్ళీ ములుగు ఎంత దగ్గర ఉంది వాళ్ళకి, ఇక ములుగు వదిలిపెడితే మనం హైదరాబాద్ పోయినట్టు ఖమ్మం రావాలి. పాత జిల్లాలు రద్దు చేసే పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా మన గోదావరి ఎడారి అయిపోతుంది. ఇచ్చంపల్లి నుండి అది బీజేపీ కూడా ఇచ్చంపల్లి నుండి తమిళనాడుకి నీళ్లు పట్టకపోవాలంటాడు. అక్కడ కావేరీ జలాల్ని పరిష్కరించే పరిస్థితి లేక వాడు గోదావరి జలాలు ఇచ్చంపల్లి నుండి అక్కడ తీసుకుపోతారంట ఉన్నారు. మరి ఇట్లయితే ఇప్పటికే కృష్ణా జలాల్ని తాకట్టు పెట్టిన, కృష్ణా జలాల మీద ఉన్నటువంటి హక్కులు, తెలంగాణ హక్కుల్ని కేంద్రానికి తాకట్టు పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కనీసం ఇచ్చంపల్లి నుండి తమిళనాడుకు తీసుకుపోతా అంటా ఉంటే కూడా, గోదావరి జలాలు తీసుకుపోతా అంటా ఉంటే కూడా ఒక్క మాట మాట్లాడే పరిస్థితి లేదు. మళ్ళీ గోదావరి జలాల్ని కూడా హక్కులన్నిటి కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే ఈ ఎన్నికల్లో ఇప్పటికే ఇంతకుముందే తప్పు చేసి అలా కరెంటు బంద్ అయిపోయింది, ఇరవై నాలుగు గంటలు కరెంటు లేదు, కరెంటు కోతలతో అల్లాడిపోతూ ఉన్నారు రైతులంతా, ప్రజలందరూ. అట్లాగే రైతు బంధు లేదు, దళిత బంధు వాపసు తీసుకున్నారు, అట్లాగే బంగారం రాలేదు, పిల్లలకి స్కూటీ రాలేదు, అట్లాగే చూసుకుంటే మహిళలకి రెండు వేల ఐదు వందలు రాలేదు. ఏది చూసుకున్నా కానీ ఇటు రైతులకి రైతు బంధు రాలేదు, రైతు బీమా లేకపోయింది, పోడు భూదారులకైతే అసలు అడ్రస్సే లేదు, పోడు రైతులకైతే అసలు అడ్రస్సే లేదు, రైతు బంధు లేదు, మన్ను లేదు, ఏది లేదు. ఈ విధంగా అబద్ధంతో, మాయమాటలతో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఇలా కాలం గడిపేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆగస్టు పదిహేను కూడా డెడ్ లైన్ ఎందుకు పెట్టారంటే ఆగస్టు పదిహేను ఎందుకంటే ఎంపీ ఎన్నికలు అయిపోతాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి, ఇక వీళ్ళతో పని ఉండదు, ప్రజలతో పని ఉండదు, మేము ఏం చేసినా చెల్తది అని చెప్పేసి.
ప్రెస్ మీట్ పెడుతుందన్న పర్మిషన్.
అందుకనే కొత్త జిల్లాలు ఉండాలన్నా యాస్టీస్కి ఉండాలన్నా మరి రేపు వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిర్రు. చార్ సౌ బీస్ హామీల్ని అమలు జరగాలన్నా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే అక్కడ మేము అడగగలుగుతాం. అడిగే వాళ్ళు లేకపోతే వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు దిగిపోగానే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎందుకు లేదు, కేసీఆర్ గారు దిగిపోగానే గూడాలకి నీళ్ళు ఎందుకు రావట్లేదు, కేసీఆర్ గారు దిగిపోగానే పోడు భూములకి రైతు బంధు ఎందుకు రావట్లేదు, మరి మిగతా రైతులు కూడా కేసీఆర్ గారు దిగిపోగానే రైతు బంధు ఎందుకు రావట్లేదు, మరి కేసీఆర్ గారు దిగిపోగానే కళ్యాణ లక్ష్మి లేదు, వాడి తరణ బంగారం లేదు, మరి విద్యార్థులకేమో మరి ఏమన్నాడు, యువ వికాస్, యువ వికాస్ లేదు, మన్ను లేదు, ఏది లేదు. ఇయాటి వరకు భోజనం అంతా వడ్డీ రెడీ చేసిన తర్వాత ఇస్తారాకులేసి వడ్డించి మొత్తం నేనే చేసినా అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నాడు. ముప్పై వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చింది మేము, మరి ఆ ఉద్యోగాలకి ఇంటర్వ్యూలు పెట్టింది మేము, కోర్టు కేసులు క్లియర్ చేసింది మేము, అన్ని క్లియర్ చేసిన తర్వాత ఆర్డర్ ఇచ్చేసి మొత్తం నేనే చేసిన అని చెప్తా ఉన్నాడు. అంటే చూడండి, ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నా. అడిగే వాళ్ళు లేకపోతే అడిగే అటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి. తప్పకుండా మేము ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అటు బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. వందకు వంద శాతం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అట్లాగే పోయినసారి సభలో చట్టసభ సాక్షిగా ఈ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు ఏమంటాడయా, కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు. కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఏంది? జిల్లా కలెక్టరేట్ కట్టలేదు, జిల్లాలో ఉంచాడు. ఇక్కడ జిల్లాలు వేరు, మేము జిల్లా కలెక్టరేట్ కట్టినాం, ఎస్పీ ఆఫీసులు కట్టినాం, ఇంకా డిపిఓ ఆఫీసులు కట్టినాం, అన్నీ కట్టినాం ఇక్కడ. ఇక ఇక్కడ ఉంచాడు, ఈ జిల్లాని మార్చేస్తాడు, వేరే జిల్లాలు పెట్టేస్తాడు. వేరే జిల్లాలు పెడితే మనందరం ఎక్కడికి పోవాలి? పార్లమెంటరీని ఒక జిల్లా చేస్తారంటే మనం మైబాద్ పోవాలి. ఇక అట్లాగే సెక్రటరియట్, మరి మరి దాన్ని ఏం చేస్తారో అర్థం కావట్లేదు. సెక్రటరియట్లో మరి కూర్చుంటారో ఏం చేస్తారో తెలుస్తలేదు. అంబేద్కర్కి దండేనటువంటి ముఖ్యమంత్రి, జై తెలంగాణ అన్నటువంటి ముఖ్యమంత్రి, మరి ఇంత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కరు, ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కరు, పేద బడుగు బడుగు బలహీన వర్గాల సబ్బండ వర్గాలకు దిశా నిర్దేశాన్ని ఈ దేశానికి ఇచ్చినటువంటి నాయకుడికి దండేయటానికి ఆయన ఇన్సల్ట్గా ఫీల్ అయినటువంటి నాయకుడు నూట యాభై రెండు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని పెట్టుకుంటే ప్రపంచానికే ఇది పెద్ద గర్వకారణంగా మన మరి ఒక ల్యాండ్ మార్కుగా ఇవాళ హైదరాబాద్కు పెట్టినటువంటి విగ్రహానికి దండైనటువంటి ముఖ్యమంత్రి అలా దళిత సోదరులందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే దళిత బంధు ఇచ్చినాం, దళిత బంధు డబ్బులన్నీ కూడా ఫీజింగ్ పెట్టేసి వెనక్కి లాక్కున్నాడు మొత్తం. ఇవాళ నేను ఒకటి మాట్లాడుతా ఉన్నా ఏంటంటే, ఆనమాలు లేకుండా చేయడం అంటే మేడిగడ్డ కూలిపోవాలి, మొత్తం కొట్టకపోవాలి. మేడిగడ్డ ఒకటి ఎనభై పిల్లర్లల్లో మూడు పిల్లర్లు, ఒక పిల్లర్ దెబ్బతిన్నది. ఇమీడియట్గా కాపర్ డ్యామ్ కట్టుకుంటే రైతులకు నీళ్లు వచ్చేది. కరీంనగర్ టూర్ ప్రోగ్రాం పెట్టగానే నీళ్ళు వస్తాయా? కేసీఆర్ గారు బయలుదేరగానే నీళ్ళు ఇస్తారా మీరు? అంటే రైతులని హింసించాలి, రైతులు బాధపడాలి, రైతుల మీద మీకు ప్రేమ లేదు అనేది తేలిపోయింది ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వానికి దళితుల పట్ల కానీ, ఆదివాసుల పట్ల కానీ, మిగతా వర్గాల పట్ల ఏ మాత్రం ప్రేమ లేదు అనేది తేలిపోయిందని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ ఆనమాలు లేకుండా చేయడం అంటే అందుకని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వట్లే. కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కాబట్టి దాన్ని తీసేయాలి. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కాబట్టి కళ్యాణ లక్ష్మి తీసేయాలి. ముస్లింలకు మొన్న రంజాన్ పండుగ జరిగింది, రంజాన్ తోఫా లేదు ఇవాళ. క్రిస్టియన్లకి మరి మనం కానుక ఇచ్చేది. అట్లాగే బీజేపీ వాడు ఏమంటాడు, ముస్లిం రిజర్వేషనే ఎత్తేస్తా అంటాడు. అక్కడ ముస్లిం రిజర్వేషన్ మొత్తం తీసేస్తా అంటాడు. ముస్లిం సోదరులు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అట్లాగే గత ఎన్నికలల్లో ఇదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారు వరంగల్లో మాట్లాడితే ఏమన్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే బిడ్డ మళ్ళీ తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుతా అన్నాడు. అంటే తెలంగాణ అనేది చరిత్ర, తెలంగాణ అనేది చరిత్ర. కేసీఆర్ గారు మరి సావు నోట్లకు పోయి మరి వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి. ఇద్దరు ఎంపీలతోని తెలంగాణ సాధించినటువంటి తెలంగాణని మరి మళ్ళీ తీసుకుపోయి కాంగ్రెస్ కుట్ర పన్నుతా ఉందేమో మళ్ళీ ఆంధ్ర కలపడానికి. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇంత అద్భుతంగా చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత అద్భుతంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో, ఓ పక్క హాస్పిటల్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, గురుకులాలు పెట్టుకుని ఎడ్యుకేషన్ కానీ, హాస్పిటల్స్ అయితే గత పరిస్థితులకి భిన్నమైనటువంటి వాతావరణం. గతంలో డయాలసిస్ సెంటర్కి పోతే డయాలసిస్ సెంటర్ లేక నాలుగు ఐదు మిషన్లు ఉండే మన భద్రాచలంలో. వాడు ఎవడన్నా పెట్టి ఉంటే వాడు ఎప్పుడు చచ్చిపోతారా, నేను నాకు పెడతారు ఆక్సిజన్ అనే పరిస్థితి ఉండే. కానీ వాళ్ళ ఆ పరిస్థితి లేదు. ప్రతి నియోజకవర్గానికి ఆక్సిజన్ మరి ప్లాంట్లు ఏర్పాటు చేసుకున్నాం, ఏది డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాం, ఆక్సిజన్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకున్నాం, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకున్నాం, అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకున్నాం, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసుకున్నాం. చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని ఆగం పట్టించేటువంటి పనిలో మరి కుట్రలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. దానికోసమే మీరందరూ ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా నిన్న కేసీఆర్ గారు బస్సు యాత్రకు ఎప్పుడైతే బయలుదేరిండో, బస్సు యాత్రకు బయలుదేరగానే వెన్నులో వణుకు పుట్టి వీళ్ళకి మరి ఏదో చిన్న ఏదో ఒక కంప్లైంట్ పెట్టి ఆ కంప్లైంట్తోని నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారాన్ని ఆఫ్ చేయించారు. అంటే బీజేపీ కాంగ్రెస్ కుట్ర ఎక్కడ ఇక్కడే తేటతెల్లమైంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రజలకి విఘ్నులైనటువంటి మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మైబాద్లో మొన్న ముఖ్యమంత్రి సభకు వస్తే గంటన్నర సేపు బస్సులో కూర్చుంటే వంద మంది రాలే, వంద రెండు వందల మందితో సభ పెట్టిపోయిండు. అదే కేసీఆర్ గారు రోడ్ షోకి వేలాది మంది మరి అసలు ఊహించినటువంటి జనాలు మరి వారికి వారే స్వచ్ఛందంగా వచ్చారు. అంటే కాంగ్రెస్ పార్టీ సభలు ఫెయిల్ కావటం, కేసీఆర్ రోడ్ షోకి మరి స్పందన రావటం, ఇవన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి వెన్నులో వణుకు పుట్టి ఏదో విధంగా బ్రేక్ వేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు, అడ్డుపడతా ఉన్నారు. మరి అరిచేతిని అడ్డు పెట్టాట సూర్యకిరణాలను ఆపలేరు అన్నట్టుగా కేసీఆర్ గారిని ఆపేటువంటి దమ్ము లేదు. పొరపాట్లు వారి ప్రజలే అనుకు మీరు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మీ వెనక మేము ఉంటామని చెప్పేసి ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు. సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు, చాలామంది చెప్తూ కొట్టుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ నూట రెండు రోజుల తర్వాత మరి నోటిఫికేషన్ వస్తే మరి అమలు చేయలేక, పాలన మీద అవగాహన లేక, మరి ఎంత వస్తుందో ఎంత పోతుందో ఏది తెలియక మరి లంక బిందెల కోసం వచ్చిన లంక బిందెల కోసం వస్తే లేవు అని చెప్పి చెప్తాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మరి ఎంత బడ్జెట్ ఉండి ఏమయ్యే ఏం జరుగుతుంది, ఉద్యోగస్తుల జీతాలు ఎంత, భత్యాలు ఎంత, పింఛన్లకు ఎంత ఇవ్వాలి, మేము ఎప్పుడన్నా అడిగినామా? ఆంధ్ర వాళ్ళు మొత్తం లంక బిందెలు పట్టుకుని పోయారు, మాకు లంక బిందెలు దొరకలేదని మేము అన్నామా? అందుకని ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అట్లాగే ఈ ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి మాటలు ఎట్లున్నాయంటే అది తాటాక లేకపోతే మరి ఏందో అర్థం కావట్లే, ఆయన నేలక తాటాక అర్థం కావట్లే. మరి పేగులు తీసి మెడకేసుకుంటా మానవ బాంబులై పేల్చేస్తా అంటే, మానవ బాంబులై పేల్చేస్తా అంటే కేసు పెట్టినటువంటి వాళ్ళు ఇలా కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు వక్రీకరించి కేసు పెడతారా? ఇలా ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. పేగులు మెడకేసుకుంటాడట, పేగులు మెడలేసుకొని ఊరేగిస్తారట. అంటే ఎవరిని పేగులు మెడలేసుకుంటే ఎవరు ఊరుకుంటారు? ఇక్కడ చేతులు కట్టుకొని కూర్చున్నారా? ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. భవిష్యత్తులో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పార్టీ నిర్మాణం చేస్తాం. వంద శాతం గల్లబట్టి మీ మెడలు వంచి ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేసేవారికి అంతవరకు మిమ్మల్ని వెంటాడతాం, వేటాడతాం అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. కొత్తగూడెం జిల్లా తీసేస్తే, ములుగు జిల్లా తీసేస్తే భద్రాచలం వాసులకి ఎంత దూరం పోవాల్సి వస్తుందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మరి ఆలోచించి బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే గోదావరి నది మీద మరి హక్కులు కాపాడబడతాయి, అదేవిధంగా రైతాంగ హక్కులు కాపాడబడతాయి, అదేవిధంగా పేద ప్రజలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్ని మరి అమలు చేసే విధంగా మరి గొంతెత్తి నిలదీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.
గులుగుడు గులుగుడే గుద్దుడు గుద్దుడే కారు గుర్తు మీద ఓటు అలాయించి గుద్దుడే, కారు గుర్తు మీద ఓటు లగాయించి గుద్దుడే, కారు గుర్తు మీద ఓటు సొచాయించి గుద్దుడే. గులుగుడు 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 గుడు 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 గులుగుడు గులుగుడే. మనోడు మనకు అయితడు.